ఈ పాఠంలో అర్థాలంకారాలలో ఒకటైన అర్థాంతరన్యాసాలంకారం గురించి తెలుసుకుందాం. అర్థాంతరన్యాసాలంకారం సామాన్య విషయాన్ని విశేష విషయం చేత గాని, విశేష విషయాన్ని సామాన్య విషయం చేత గాని సమర్థించి చెప్పడాన్ని అర్థాంతరన్యాసాలంకారం అంటారు. ఒక అంశాన్ని సమర్థించుటకై మరొక అంశాన్ని ప్రస్తావించుట, ఒక విశేష విషయాన్ని చెప్పి దానిని లోకమందు ప్రసిద్ధమైన ధర్మంతో గాని లేదా ఒక లోకోక్తితో గాని సమర్థించుట కూడా ఈ అలంకారంలో జరుగుతుంది. అట్లే సామాన్యమైన లోకధర్మాన్ని ప్రస్తావించి దానిని మరొక ప్రత్యేక అంశంతో సమర్థించుట కూడా ఈ అలంకారంలోని ప్రత్యేకత. ఉదాహరణకు, హనుమంతుడు సముద్రాన్ని లంఘించాడు, మహాత్ములకు సాధ్యము కానిది లేదు కదా. ఇందులో హనుమంతుడు సముద్రాన్ని దాటుట విశేషం. ఇది నమ్మశక్యంగానందున దీనిని మహాత్ములకు అసాధ్యమైంది ఉందా అను లోకోక్తి వాక్యంతో సమర్థించుట వలన ఇచట అర్థాంతరన్యాసాలంకారం జరిగింది. అర్థాంతరన్యాసాలంకారానికి సంబంధించిన ఇంకొన్ని ఉదాహరణలను చూద్దాం. శివాజీ కళ్యాణి దుర్గాన్ని సాధించాడు. వీరులకు సాధ్యము కానిది లేదు. పుష్పమాల సాంగత్యం వలన దారము తలపైని ధరింపబడుతున్నది. దుర్మార్గుడు గుణవంతుని సాంగత్యం వల్ల కీర్తి పొందుతాడు. పార్వతికి ఎంత చెప్పినా శివుని గూర్చిన తపస్సును మానలేదు. లోతుకు పారే నీటిని నిలుపలేము. కోరిక కోసం పరిగెత్తే మనసును ఆపలేము. ప్రవరుడు హిమాలయాలలో తిరుగుతూ తన పాదలేపనం కరిగిపోవుటను గమనించలేదు. దైవకృతానికి అసాధ్యము లేదు కదా. పేదరాజు ప్రేమను మెచ్చి ప్రేమ చూపేరాని. ప్రేమకు ధనం కారణం కాదు. సత్యభామ కృష్ణుని శిరమును కాలితో తొలగద్రోచింది. పేరలుక చెందిన కాంతలు ఉచిత వ్యాపారాలు నేరుస్తారా?
గుణవంతుల సహవాసంతో అల్ప వస్తువు కూడా గౌరవం పొందుతున్నది. పూలతో కూడిన దారం కూడా శిరస్సున ధరింపబడుట లోక విదితం గదా. ఈ విధంగా అర్ధాంతర న్యాసాలంకారానికి అనేక ఉదాహరణలను చెప్పుకోవచ్చును.